హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి భోగి పండగ కదండి. ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ భోగి అండి. ఇప్పుడు వచ్చేసి నేను పూరి అయితే చేస్తున్నాను. ఇందులో వచ్చేసి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని సాల్ట్ కలుపుకొని మనం పిండి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మీలో ఎంతమందికి పూరి అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నా చిన్నప్పటి నుంచి నాకు పూరి అంటే అంత ఇష్టం ఉండేది కాదు. కానీ ఒక 1 ఇయర్ నుంచి నా ఫేవరెట్ అయిపోయింది. ఎందుకో తెలియదు కానీ చిన్నప్పుడైతే నాకు ఆ పూరి చేసినప్పుడు నెక్స్ట్ డే తినేదాన్ని. ఆ రోజైతే ఆయిల్ వాసన నాకు అస్సలు పడేది కాదు. కాకపోతే 1 ఇయర్ నుంచి మాత్రం బాగా ఇంట్రెస్ట్గా తింటున్నాను అనమాట. ఎందుకో తెలియదు, ఫేవరెట్ అయిపోయింది ఒక ముక్కలో చెప్పాలంటే. ఇంకా ఆ తర్వాత వచ్చేసి నేను ఇందులోకి ఇది ఉంటుంది కదండి, అన్నీ కలిపి చేస్తున్నాను. క్యారెట్, క్యాలీఫ్లవరు, బంగాళదుంప ఈ మూడు కలిపి చేస్తున్నాను అనమాట. కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఎప్పుడు ఒకే విధంగా ట్రై చేయాలంటే మాత్రం నాకైతే బోరింగ్ అనమాట. అంటే ఒకే కర్రీ చాలాసార్లు తినాలంటే తినాలని ఇంట్రెస్ట్ ఉండదు. అందుకని కొంచెం చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. మీలో ఎంతమందికి అలా చేస్తూ ఉంటారు అనేది కమెంట్ చేయండి. ఎందుకంటే ఒకటే కర్రీ తిన్నామంటే దాని మీద ఇంట్రెస్టే పోతుందనమాట. ఆనియన్ ఎక్కువగా వేసి చేస్తారు. నాకు ఆ కర్రీ అంటే అస్సలు నచ్చదండి, ఎందుకో తెలీదు. ఆ తర్వాత వచ్చేసి ఇవి నేను ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే కర్రీలో ఉడకబెట్టామంటే ఎక్కువగా కుక్ అవ్వకపోయినానుకో మా హస్బెండ్ అస్సలు తినరండి. నేనన్నా అడ్జస్ట్ అయిపోయి తింటాను కానీ తన గురించి. నెక్స్ట్ వచ్చేసి చాలా పని ఉందండి. ఇంకా తినేసిన తర్వాత నేను కొంచెం చక్రాలు చేయాలనుకుంటున్నాను. అవి కూడా అంటే లాస్ట్ పిండి తీసుకొచ్చినప్పుడు క్రిస్టమస్ పండగకి కొంచెం మిగిలింది పిండి, అది కొంచెం కలిపేసి చక్రాలు చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నానా. దరిద్రం ఏంటంటే ఒకదాని తర్వాత ఒకటి పలకరిస్తూనే ఉంటుందండి. ఇలా నేను అన్నీ చేసుకున్నాను. టిఫిను తినేసి ఇంకా మళ్ళీ అంటే టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ టీ తాగుతామన్నమాట. మార్నింగ్ ఒకసారి అయిపోతుంది, మళ్ళీ తిన్న తర్వాత ఖచ్చితంగా టీ కానీ కాఫీ కానీ తాగేస్తాము. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే అలా కాఫీ పెట్టంగానే ఇంకా గ్యాస్ అయిపోయింది. ఇంకా అమ్మా నాకైతే భయం వేసింది. ఇంకా ఎప్పుడు చూడు నా దరిద్రము శనివారం అయిపోద్ది, లేదంటే ఆదివారం అయిపోద్ది అనమాట. కాకపోతే ఈ మధ్యకాలంలో ఎందుకో తెలీదు, దేవుడు నన్ను కనికరించిందనే చెప్పుకోవాలి. సెలవుల్లో కాకుండా మిగతా రోజుల్లో అయిపోయింది. ఇంకా ఆ రోజు అయిపోగానే ఇంకా మా హస్బెండ్ వేరే వాళ్ళకి ఫోన్ చేసి తీసుకొచ్చారనమాట. అంటే మాకైతే బుక్ లేదండి. ఇంతకుముందు ఫ్రీ సిలిండర్ రాసారా, అవి వచ్చేసి చిన్న చిన్న చిన్నవి ఇచ్చారనమాట రెండు. అది ఎందుకులే అని మా హస్బెండ్ని అయితే రాపిలేదనమాట. ఇంకెప్పుడైనా మళ్ళీ ఫ్రీగా వస్తే రాపించుకోవచ్చులే అని చెప్పేసి ఉన్నాము. లేదంటే ఇంకెవ్వరు అని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఒక బుక్ అయితే చేయించుకోవాలి. నేనైతే ఈ క్యాలీఫ్లవర్ కర్రీ ఫుల్గా ఏం పెట్టట్లేదు. ఒకవేళ మీకు ఇన్కేస్ కావాలంటే కమెంట్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి ఇందులో కొంచెం చివర్లో కొంచెం అంటే కొంచెమే అండి అల్లం పేస్ట్ వేసుకోండి. ఎక్కువ వేసుకున్నామంటే అస్సలు బాగోదు.
కారం మాత్రం తగ్గించే తింటామండి మేమైతే. చూస్తున్నారు కదా, ఇంకా రెడీ అయిపోయింది పూరి. కర్రీ మాత్రం అదిరిపోయిందండి అసలు. చాలా అంటే చాలా బాగా వచ్చింది రెసిపీ అనేది. అలాగే ఇంకా ఆ తర్వాత వచ్చేసి చక్రాలు చేయాలని చెప్పాను కదా, సిలిండర్ అయిపోయింది. ఇంకా వెంటనే దొరికేసిందిలేండి. అలాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఓకేనా? ఇంకా తినేసి నేను ఇంకా మళ్ళీ పని స్టార్ట్ చేయాలండి. చెప్పాను కదా చక్రాలు చేయాలనుకుంటున్నాను. ఆ రోజంతా అసలు నిజంగా కాళ్ళు మంటలు వచ్చేసాయండి. 1 అవర్ పాటు ఇంకా అలాగే నిల్చొని చేశాను అనమాట. ఇంకా అసలు భలే కాళ్ళన్నీ మంటలు వచ్చేసి అసలు కింద తగిలిందంటే చాలు చల్లగా ఉన్నా కూడా పాదము ఇంకా అంటే పై కింద గచ్చంతా చల్లగా అయిపోతుంది కదా ఈ చలికాలానికి. అసలు అలా తగిలినా కూడా అంత మంటలు వచ్చేసాయి. ఇంకా తర్వాత ఇంకొక ట్విస్ట్ ఉందండి ఇక్కడ. పిండి కలిపేసి నేను పెట్టాను కదా, అది కూడా కింద పోయిందండి. అసలు బాగా అనిపించింది. చూస్తున్నారు కదా, సిలిండర్ అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్. ఇక్కడ చూడండి, నేను చక్రాలకి పిండి కలిపేసి ఆ కవరు పక్కనే పెట్టాను. నా కాలు తగిలి కింద పడిపోయింది. ఇది కదా దరిద్రం అంటే ఉదయం లేచిన కాడ నుంచి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉందన్నమాట. పావు కిలో పిండి అయితే పోయిందండి. అబ్బా, నా ప్రాణం అయితే అల్లాడిపోయింది. నాకు ఇంట్లో ఏదైనా సరే అండి, నేనైతే అస్సలు వేస్ట్ చేయను అనమాట. మ్యాక్సిమము అవసరమైతేనే తీసుకుంటాను, అవసరమైతేనే తింటాను తప్ప అంతకు మించి అస్సలు వేస్ట్ చేయను అనమాట. అలా ఉంటుంది నా ఫీలింగ్ అయితే. చూస్తున్నారు కదా, ఇంక ఈ పావు కిలో పిండి పోయేసరికి నాకు బాధ వేసింది. నేనేంటంటే ఎప్పుడైనా పకోడీకి బజ్జీలు చేసుకోవడానికి పనికొస్తుంది కదా అని చెప్పేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా అబ్బా అనిపించింది. ఇంకా తప్పదు పోయింది కదా అని చెప్పేసి కింద ఉన్నాయండి అస్సలు ఎత్తను, అస్సలు తినను అనమాట మెయిన్. అంటే ఎందుకంటే దాంట్లో ఎంట్రుకలు అలా వస్తాయండి, అది భయము. మా అమ్మ అయితే ఎప్పుడు చెప్తుంటుంది, కింద పోయింది ఎంత బంగారం అయినా సరే అస్సలు తీయొద్దు అని చెప్పేసి. అసలు మా అమ్మ కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఏదైనా కింద పడింది అనుకో అస్సలు తీయదనమాట. కూరగాయలు పడ్డా సరే, ఏదన్నా తినే ఫుడ్ పడ్డా అస్సలు తీయనీదు మా అమ్మ, తీయదనమాట. ఇంకా తర్వాత చూస్తున్నాను కదా, ఇంకా చక్రాల పిండి కేజీ కలిపానండి. ఆల్మోస్ట్ ఇంకా అయిపోనొచ్చింది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే రెడీ అయిపోయే చక్రాలు. మీలో ఎంతమందికి చక్రాలు అంటే కమెంట్ చేయండి ఇష్టము. నాకైతే చాలా ఇష్టం, మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం. ఇది మెయిన్ చేయడానికి రీజన్ మా ఆయన కోసమే అండి. ఇంకా ఈ మధ్య బాగా తినేసామా, నేనైతే డైట్ కూడా స్టార్ట్ చేయాలి, అవి కూడా వీడియోలు వస్తాయి చూడండి తప్పకుండా. ఇంకా తర్వాత వచ్చేసి చెప్పాను కదా, 1 అవర్ పట్టిందండి. ఇంకా ఆడ పిండి పోయింది, అది క్లీన్ చేసేసుకున్నాను ముందు. చెప్పాను కదా నాకంటే ఓసిడి అండి, అసలు ఎక్కడన్నా ఏదైనా పోయిందనుకో ముందు అది మెయిన్ క్లీన్ చేసిన తర్వాతే ఇంకా ఏరే పని స్టార్ట్ చేయబుద్ధి అయిద్ది అనమాట. That's for blog నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.